ఇది తుత్తురు బెండ, దువ్వెనకాయి, అతి బల అని పిలుస్తారు మామూలుగా. మామూలుగా మనకి బల చతుష్టయం అని నాలుగు రకాల మొక్కలు, బల, అతిబల, మహాబల, నాగబల. ఇవి నాలుగు మనకి పొలాల్లో దొరుకుతాయి. మహాబల, నాగబల మామిడి తోటలో, జీడి మామిడి తోటలో దొరుకుతాయి ఇప్పుడు కూడా. ఇవేమో మన ఇళ్ళ చుట్టూ ఉంటాయి. ఈ బల, అతి బల రోడ్డు పక్కన ఉంటుంది, పొలికట్ట కట్టి తుడుతుంటాం కదా, అది బల, ఇది అతి బల, అలా అనమాట. అంటే ఇది మొక్క మొత్తం మొక్కంతా మొక్కంతా వేరు, కాండం, ఆకు, కాయ, గింజ అంతా పొడి చేసేసి మనం పాలలో వేసేస్తే విపరీతం బలం అనమాట అండి. బూస్టులు ఎందుకు పనిచేయవు, అంత శక్తి. ఇది అంతే, పాలలో వేసేస్తే లావుగా అవుతాం, సన్నగా ఉన్న లావు అవుతారు. తేనెలు వేసేస్తే లావుగా ఉన్న సన్నగా అవుతారు. నీరసం, శక్తి ఉండదు, ఎనర్జీ ఉంటుంది అనమాట. పొడి పొడి ఎండు పొడి అలా అనమాట. ఇది మామూలుగా మురిపిండాకు, మురుకొండ, మురిపిండ, కుప్పింట, హరిత ముంజరి దీని పేరు, హరిత ముంజరి దీని పేరు. మామూలుగా చిన్నప్పుడు మనం దీంతో ఆడుకునే వాళ్ళం. ఆకు ఇక్కడ పెట్టి ఇలా కొడితే టప్ అని పేలేది అనమాట. అది ఇది కూడా లివర్ సమస్యలు అంటే కామెర్లు అద్భుతంగా తగ్గిపోతాయండి. ఎవరైనా అద్భుతంగా కామెర్లు, జాండీస్ పదిహేను, పద్దెనిమిది, ఇరవై రెండు పైలు మీద ఉన్నా సరే మూడు రోజుల్లో తగ్గిపోతాయి. త్రీ డేస్ మ్యాక్సిమం నైన్ డేస్లో జాండీస్ నార్మల్గా వచ్చేస్తాయి.
ఇక్కడ ఉన్నాయి రెండు.
అది మూడు ఆకులు మూడు మిరియాలు ఒక మోతాదు అనమాట. మూడు ఆకులు మూడు మిరియాలు నూరిస్తే ఒక డోసు. మూడు ఆకులు మూడు మిరియాలు మెత్తగా నువ్వు వేసేస్తే ఒక డోసు అది. అలా పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మూడు రోజులు అయితే పోద్ది <laughs> కావాలి లేకపోతే. అంత సింపుల్గా పోయే కావాలకి మనం ఏదో జుట్టు పిక్కుంటుంటాం అక్కడ. <laughs> అదే ఇంగ్లీష్లో లివర్కి పెద్ద మందులు ఏం లేవు. బాగా లివర్ సమస్య అంటే జుట్టు పీకేసుకుంటారు. అప్పుడు కూడా లివర్ ఫిఫ్టీ టూ వెళ్తుంది తగ్గదు వాళ్ళకి. అది ఆయుర్వేద మందులు వేయాలి కూడా. అలా అది సమస్య. అంటే మామూలుగా ద్రోణ పుష్పం పిలుస్తారు కానీ తుమ్మి పూలు, తుమ్మి తుమ్మి పూలుతో పూజ చేస్తే బంగారంతో చేసినట్టు శివుడికి చాలా ఇష్టమైందని చెప్తారు అన్నమాట. తుమ్మి పూలు, ఆ చిన్న పువ్వు తెల్లగా ఉంటుంది, తుమ్మి పూలు అన్నమాట. తుమ్మి ఆకులు, తుమ్మి ఆకులు వంద గ్రాములు, ఓ పది గ్రాములు మిరియాలు మెత్తగా రోజు మాత్రలు చేసి రోజు కూడా వేసుకుంటే గుండె జబ్బులు తగ్గిపోతాయి. గుండె జబ్బులు తగ్గిపోతాయి. గుండె వ్యాధులు అంటే హార్ట్ బ్లాక్లు, హార్ట్ వీక్గా ఉందని, హార్ట్ పంపింగ్ లేదు సరిగ్గా లేదని చెప్తారు కదా, అలాంటప్పుడు తుమ్మాకులు, మిరియాలు, తుమ్మాకులు మెత్తగా తుమ్మి తుమ్మి దోణ పుషి తుమ్మి పూలు ఉంటాయి కదా, తుమ్మి పూలు అదనమాట. గుండె జబ్బులకి మంచిది.
అందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడికి అసలు అనుకోకుండా వచ్చానండి. మామూలుగా ట్రీట్మెంట్స్కి పిల్లల కోసమని వచ్చానండి మూడు నెలల క్రిందట. తెలియదు నాకు అసలు ఏమీని. ఇంకా అప్పుడైతే నాకు బాగా నచ్చింది ఇక్కడ చుట్టుపక్కల ఇవని గుళ్ళని ఇవని అవి చూద్దామని వచ్చాను. అసలు నరసింహస్వామి గుడిని అది చూద్దామని ఇక్కడికి అసలైన దేవుణ్ణి ఇక్కడ చూశాను, అసలు ప్రత్యక్ష దేవుణ్ణి. నిజంగా రవికుమార్ ravivarma గారు అంటే నిజంగా పేరుకు తగ్గట్టే ఆయన చెప్పినట్టు అలాగే ఉందండి, చాలా బాగుంది. నాకు అసలు ఏమీ తెలియదండి. నిజంగా ప్రకృతి మాత తీసుకొచ్చిందో ఏంటో తెలియదు, పూర్వ పెద్దలు తీసుకొచ్చారో తెలియదండి. మా అమ్మగారు తాతగారు ఇలా ayurvedam అంటండి.
బో
ఇక్కడ కాకినాడ దగ్గర ఎండమూరు ఎండమూరు కనకాచలం గారు అంటే ayurvedam అంటే చాలా పెద్ద పేరేటండి.
ఎండమూరు, ఓకే ఓకే
ఆయన ఆయన దగ్గర అయిపోయింది. మా అమ్మ వింటూ ఉండేది, నేను నేర్చుకోలేకపోయాను, చిన్నప్పుడే పెళ్లి చేసి పంపేశారు, నేను డాక్టర్ అవుదును డాక్టర్ అవుదును అనేది అయ్యో అనిపిస్తూ ఉంటుంది. అలా తను చిన్నప్పుడే ఫిఫ్త్ క్లాస్ చదివింది, దాంతో చాలా నాలెడ్జ్ తనకి, తాతగారి దగ్గర నేర్చుకున్నది. అలాగ మాకు ఎలా ఉండాలి ఆరోగ్యంగా అనేది చెప్పేది, కానీ ఇంత సబ్జెక్ట్ ఉంటుందని మాకు తెలీదు. ప్రతి దాంట్లో కూడా ఇచ్చే ప్రతి దాంట్లో కూడా ఇంత ఉంటుందని అసలు తెలియదండి. ఇంటి ముందుండే చెట్లండి ఇవన్నీ, ఇవన్నీ అవన్నీ కూడా చూస్తే ఆశ్చర్యం వేస్తుందండి. ఇంకా నాకు ఇంకా అర్థం కాలేదు, ఇంకా చాలాసార్లు రావాలి. ఇంకా అవన్నీ కూడా నాకు ఒకటి ఏంటంటే తులసి ఒకటే కోసుకునేటప్పుడు తులసి అమృత సంభూతే వరదే కేశవ ప్రియే ఉంటుంది కదా శ్లోకం, క్షమస్తత్వం క్షమస్వ, తీసుకునేటప్పుడు దాన్ని ఒకదాన్నే క్షమించమని కోసుకుంటూ ఉంటాం. ప్రతి మొక్కని కూడా అడిగి తీసుకోవాలి అన్నది చెప్పారండి. అది అద్భుతం అండి, నిజమే, చాలా అద్భుతం అండి. ప్రతి మొక్కని అడిగి తీసుకొని అంతా తీసేసుకోకూడదు, కొద్దిగా ఉంచే తీసుకోవాలి అన్నది, పడిపోయిన తర్వాతే తీసుకోవాలి, పూర్తిగా పడిపోతేనే అంతా తీసుకోవాలనేది, ఇలాంటివన్నీ చాలా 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 విషయాలు చెప్పారు. ఇంకా అన్నీ చెప్పాలంటే నాకు తెలియదు. చాలా చాలా ఆప్యాయత పంచారు, చాలా ప్రేమగా ఉన్నారు అందరూ కూడా. చాలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అద్భుతమే అండి ఇక్కడ. అందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చారండి. నేనే తర్వాత చూశాను, అందరూ కూడా పరిచయం అయ్యారండి. ఇదే లాస్ట్ వెళ్తున్నాము అంటే మళ్ళీ మళ్ళీ వస్తామండి గురువుగారు, పిల్లల్ని తీసుకుని వస్తామండి.
తప్పకుండా. అలాగే
అయితే ఫుడ్ అయితే ఇంక చాలా బాగుంది. మేము అంతే వెల్లుల్లి వెళ్ళి మానేసి చాలా సంవత్సరాలు అయిందండి. అది ఉన్నది అన్న కూడా ఫీలింగ్ లేకుండా తిన్నామండి.
అలాగే నమస్తే అండి.
చాలా thanks.
కలు.